ఈరోజు దేవుని వాగ్దానం 2వ కొరింథీలు 4వ అధ్యాయం 7వ వచనం. కానీ ఈ ఆధ్యాత్మిక సంపద గల వారమైన మేము మాత్రము సామాన్యమగు మట్టి పాత్రల వంటి వారమే. ఏలైనా ఈ మహత్తర శక్తి దేవునిదే కానీ మాది కాదు. మేము అప్పుడప్పుడు కష్టములను ఎదుర్కొనుచున్నాము, కానీ అణిచివేయబడలేదు. మాకు సందేహములు కలుగునను నిస్పృహ మాత్రము కలుగలేదు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రభువా, ఈ మట్టి పాత్ర వలె బలహీనమైన మాలో నీ అద్భుతమైన శక్తిని నీవే పొదిగినవాడవు. మేము కష్టములను ఎదుర్కొంటున్నా నీవు మమ్మల్ని అణిచివేయకుండా కాపాడుతున్నావు. సందేహములు వచ్చినా నీ వాక్యము ద్వారా మాకు ఆశను ప్రసాదిస్తున్నావు. ప్రభువా, ఇవాళ జరిగిన ప్రతి సంఘటనలో నీవు మా తోడుగా ఉన్నావని మేము గణిస్తున్నాము. కష్టాల మధ్యలో ఉన్న నీ శక్తి మాలో పనిచేస్తుందని మేము నమ్ముతున్నాము. ప్రభువా, రేపటి దినమునకై మాకు బలమును, ఆత్మధైర్యమును, శాంతిని నీవే దయచేయుము. మీ చేతుల్లో మేము విశ్రాంతి పొందుతూ నిద్రపోతున్నాం. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.